ముఖ్యమంత్రిగా నువ్వు బాధ్యతలు నిర్వర్తించు. ఇవాళ ముగ్గురు మంత్రులుండి ఖమ్మం జిల్లా ప్రజల్ని కాపాడడంలో అట్టర్ ఫ్లాప్ అయినరు. ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయినరని ఇప్పుడు ముఖ్యమంత్రి బయలుదేరిండు ఇక ఖమ్మంకు. 74 ఏళ్ళున్న నాయకుడేమో ఆడ నిన్న నీళ్ళల్లో తిరుగుతుండు, పడవలెక్కుతున్నాడు, రాత్రంతా నిద్రపోకుండా ఆయన ప్రజలకు సేవలు చేస్తున్నాడు. 54 ఏళ్ళు ఉన్న ఈయననేమో నిన్న మొత్తం ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళలే. నిన్న ఎటుపోయినావు నిన్న?
మరి అవతల రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు లేకపోతే మా నాయకురాలు షర్మిల గారు ప్రజలకి వెళ్ళి కష్టపడ్డల దగ్గర, ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడు? అసలు ఉన్నాడా? ఎందుకు కనిపిస్తలేడు? ఎందుకు మాట్లాడతలేడు ఆయన? ఆయన కొడుకు ఎక్కడున్నాడు? అమెరికాలో లేడా? అమెరికాలో జల్సాలు చేయట్లేదా? అమెరికాలో జల్సాలు చేసేటోడు కూడా మా 10 ఏళ్ళ అధికారం అనుభవించి 1,00,000 కోట్లు అక్రమంగా సంపాదించుకొని అమెరికాలో జల్సాలు చేస్తున్నాడు కూడా ఈరోజు ప్రభుత్వం మీద దాడి చేస్తున్నాడు. అయినా ఈ ప్రభుత్వం మనోధైర్యం కోల్పోదు.